హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ ఫోర్టీన్. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిన్ను అంకుల్ ఇద్దరికి కింద ఇద్దరు కిందకి వస్తారు. అప్పటికే వసు గారు శ్రావణి గారు అన్నీ డైనింగ్ టేబుల్ పైన సర్దుతూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా కూర్చున్న తర్వాత వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెడతారు శ్రావణి గారు. అలా నలుగురు మాట్లాడుకుంటూ తినడం ముగిస్తారు. కొంచెంసేపు అలాగే కబుర్లు చెప్పుకుంటారు. ఇంకా శ్రావణి గారు వసు గారు మాటలు అవ్వకపోవటంతో, అంకుల్ వీళ్ళు ఇప్పుడు ఈ మాటలు ముగించలేరులే అని అంటుంది చిన్ను. హా అవునరా అని అంటారు ఆయన డల్లుగా. సర్లే అంకుల్, మనం పిల్లల దగ్గర వెళ్దాం పదండి అని అంటుంది చిన్ను. సరే అని శ్రావణి గారికి చెప్పి ఇద్దరు వెళ్తారు. అలా ఇద్దరు పిల్లల దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళ రోజు హాలిడే అవడంతో ఆడుకుంటూ ఉంటారు. చిన్ను రావటం చూసి అక్క అంటూ చిన్ను దగ్గరికి పరుగున వస్తారు పిల్లలు. హాయ్ రౌడీస్, ఏం చేస్తున్నారు అని నవ్వుతూ అడుగుతుంది చిన్ను. బాలాట ఆడుకుంటున్నాం అక్క అని అంటారు అందరూ. అవునా, సరే మీకు నేను ఒక కొత్త ఫ్రెండ్ని పరిచయం చేస్తాను అని అంటుంది చిన్ను. అవునా అక్క ఎవరు అని అడుగుతారు పిల్లలు అందరూ హ్యాపీగా. అంకుల్ అని అంటుంది చిన్ను. అప్పుడు దాకా గేట్ దగ్గర ఉన్న అంకుల్ వాళ్ళ దగ్గరికి నవ్వుతూ వస్తారు. అంకుల్ని చూసి పిల్లల ఫేస్ వాడిపోతుంది. అది గమనించిన చిన్ను, ఓయ్ ఏంటి అందరు ఫేస్ అలా పెట్టారు అని అడుగుతుంది. హా అక్క, నువ్వు ఫ్రెండ్ అన్నావు, మేమేమో ఇంకా మా వయసు ఉంటుంది అనుకున్నాం, కానీ నువ్వేమో ఎవరో అంకుల్ని తీసుకువచ్చావు అని అంటారు. అది విని అంకుల్, హో అయితే మీరు నాతో ఆడుకోరా అని అడుగుతారు. అంటే మీరు మాతో ఆడుకుంటారా అని అడుగుతారు పిల్లలు. హా ఆడతాను అని నవ్వుతూ అంటారు పిల్లల వైపు చూస్తూ. అయితే రండి అంకుల్, మనం బాల్ ఆట ఆడుకుందాం అని పిల్లలు అంకుల్ని తీసుకుని వెళ్తారు. వాళ్ళు అలా ఆ అంకుల్ దగ్గర ఆడుకుంటుంటే చిన్ను చూస్తూ ఉంది. అలా కొంత సమయానికి వసు గారు శ్రావణి గారు కూడా వస్తారు. వాళ్ళు కూడా నవ్వుతూ పిల్లలతో ఆడుకుంటున్న అంకుల్ని చూస్తారు. చిన్ను వాళ్ళని చూసి, పదండి ఆంటీ మనం లోపలికి వెళ్దాం అని అంటుంది. సరే అని ముగ్గురు కూడా అను దగ్గరికి వెళ్తారు. అలా అనుతో కొంచెం సేపు మాట్లాడి ఇంకా మేము వెళ్తాం చిన్ను అని అంటుంది ఆంటీ. అదేంటి ఆంటీ అప్పుడే వెళ్తానని అంటున్నారు అని డల్గా అంటుంది చిన్ను. పో సారీ బంగారం, అంకుల్కి మీటింగ్ ఉందిరా, అయినా మేమేం వేరే ఊరు కాదు కదా, ఖాళీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తాను, అలాగే మీరు కూడా మా ఇంటికి ఒక రోజు ఖచ్చితంగా రావాలి అని అంటారు వసు గారు. హా ఖచ్చితంగా వస్తాను, కానీ ఇప్పుడు మీరు లంచ్ చేసి వెళ్తేనే అని అంటుంది చిన్ను. వసు గారు చిన్నగా నవ్వుతూ, సరే కానీ ఇప్పుడు కాదు, ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా తింటాను అని చిన్ను చంప మీద చేయి వేసి అంటారు.
సరే ఆంటీ, ఇప్పటికైతే వదిలేస్తున్నా, కానీ ఈసారి వచ్చినప్పుడు వదలను అని అంటుంది చిన్ను. హా ఓకే అని శ్రావణి గారికి కూడా చెప్పి అంకుల్ ఆంటీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా చిన్ను కూడా పిల్లలతో కొంచెం సేపు గడిపి ఇంటికి వెళ్ళి లంచ్ తినేసి రెస్ట్ తీసుకోవడానికి రూమ్కి వెళ్తుంది. ఇంకా కారులో వెళ్తున్న అంకుల్ మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉండడం గమనించిన వసు గారు, ఏంటండి ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది. ఏం లేదు వసు, చిన్ను గురించి ఆలోచిస్తున్నా అని అంటారు ఆయన. చిన్ను గురించా, ఏమైందండి అని అడుగుతుంది వసు అర్థం కాక. చిన్నుని మన దేవుకిచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తున్నా అని అంటారు మోహన్ రావు గారు. ఆ మాట విని చాలా బాగుందండి, చిన్ను చాలా మంచి పిల్ల, అందం అణుకువ అన్నీ ఉన్న మంచి అమ్మాయి, కానీ మీరు అన్నది ఎప్పటికీ జరగదండి అని బాధగా అంటారు వసు గారు. అదేంటి వసు అలా అన్నావు అని అడుగుతారు రావు గారు. అవునండి, చిన్ను మన ఇంటి కోడలుగా రాలేదు, ఎందుకంటే దేవ్ ఆల్రెడీ ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాడు అని అంటారు వసు గారు. వాట్, అవునా, కానీ నాకు ఈ విషయం చెప్పలేదేంటి వసు అని అడుగుతారు ఆయన. ఏమని చెప్పాలండి, వాడు ప్రేమిస్తుంది నిజమే, ఇప్పటి నుంచి కాదు ఐదు సంవత్సరాల నుంచి, కానీ ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో తెలియదు, పేరు మాత్రమే తెలుసు, కానీ ఎప్పటికైనా ఆ అమ్మాయిని చేరుకుంటానని వెయిట్ చేస్తూ ఉంటున్నాడు అని అంటారు వసు గారు. ఏంటి ఐదు సంవత్సరాల నుంచా, ఎవరు వసు ఆ అమ్మాయి, పేరేం పేరు అని అడుగుతారు. అద్విక అండి అని అంటారు వసు గారు. అవునా, కానీ ఆ అమ్మాయి ఇప్పటికీ కనిపించలేదు, ఒకవేళ కనిపించినా పెళ్ళి పెళ్ళి అయిపోయి ఉంటే అని అంటారు రావు గారు. లేదండి, ఆ అమ్మాయికి పెళ్ళి కాలేదు అని అంటారు వసు గారు. అవునా, కానీ నీకెలా తెలుసు అని అడుగుతారు. ఎందుకంటే వాడికి ఆ అమ్మాయి కనిపించింది కాబట్టి. ఆ రోజు వాడి సంతోషం అంతా ఇంత కాదు, నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అని అంటారు వసు గారు. అవునా, కానీ నాకు ఆ భాగ్యం లేదు, నా కొడుకు నన్ను ఒక శత్రువులాగా చూస్తున్నాడు అని అంటారు బాధగా రావు గారు. వసు గారు కూడా బాధపడతారు, కానీ మళ్ళీ వెంటనే తేరుకుని మీ గురించి తెలియక వాడు అలా కోపంగా ఉన్నాడు, అంతేకాని వాడికి మీరంటే చాలా ఇష్టమండి, మీకు తెలుసు కదా అని అంటారు. తెలుసు వసు, వాడు చిన్నప్పుడు నన్ను వదిలేవాడు కాదు, కానీ ఇప్పుడు నా పేరంటేనే మండిపడుతున్నాడు. అయినా నాకేం బాధ లేదులే, ఎందుకో తెలుసా, వాడు నన్ను హేట్ చేసినా డైలీ రోజు తలుచుకుంటాడు, అది నాకు చాలు అని అంటారు రావు గారు. ఇంకా వసు గారు కూడా ఏం మాట్లాడరు. వసు గారిని ఇంటి దగ్గర దింపి, ఇక్కడి నుంచి నీ దారి వేరు నా దారి వేరు వసు, కానీ నా కల ఎప్పటికైనా ఒకే దారిన వెళ్ళాలని అని అనుకుంటూ వెళ్ళిపోతారు. వసు గారు కూడా బాధగా చూస్తూ ఎప్పటికైనా నిన్ను నీ కొడుకుని కలుపుతానండి అని అనుకుంటూ అక్కడి నుంచి ఇంటికి వైపుకి వెళ్తుంది. ఇంకా దేవ్, ఆకాష్, అజయ్ కూడా న్యూ ప్రాజెక్ట్ బిజీలో ఉన్నారు. అలా రెండు రోజులు గడిచిపోతాయి. చిన్ను ఆఫీస్కి వెళ్ళే రోజు రానే వచ్చింది.
చిన్ను మార్నింగ్ ఎప్పట్లాగా లేచి పూజ చేసి మొక్కలతో కాసేపు గడుపుతుంది. అది చూసిన శ్రావణి గారు కోపంగా, అసలు దీనికి బుద్ధుందా? ఒక పక్క ఆఫీస్కి లేట్ అవుతుంది, ఫస్ట్ రోజు లేట్ అయితే ఎంత చండాలంగా ఉంటుంది. అన్నయ్య ఆఫీస్ అయినా లేట్గా వెళ్తారా? వెళ్ళరు కదా. ఆ భయం లేకుండా ఆ మొక్కలతో కబుర్లు చెప్తుంది. దీనికి ఉన్న మొక్కల పిచ్చి ఎవ్వరికీ ఉండదు, చూసేవాళ్ళు పిచ్చిది అనుకుంటారు. మొన్న అలాగే పక్కన ఉన్న పిన్ని గారు ఇలాగే ఇది మొక్కలతో మాట్లాడుతుంటే దీనికి పిచ్చేమో అని అనుకుని నన్ను పిలిచి మరీ అడుగుతున్నారు, మీ పిల్లేంటి అలా ఒకటే మాట్లాడుతుందని. నేను కవర్ చేయలేక నా తల ప్రాణం పోయింది. ఇది ఇలా చేస్తే రేపు దీనికి పెళ్లి సంబంధాలు వచ్చినప్పుడు ఏమవుతుందా అని కంగారు పడుతుంటే మీ ఇద్దరు మాత్రం దాన్ని వెనకేస్తున్నారు. నా మాట వినేవాళ్ళు ఎవ్వరున్నారు ఈ ఇంట్లో అని అరుస్తూ ఉంటారు. ఆ మాటలు విని చిన్ను రియాక్ట్ కాకపోయినా ఆకాష్ రియాక్షన్ అవుతూ, my dear darling Shravani, ఇప్పుడు ఏమైందని అంతలా రియాక్ట్ అవుతున్నావు? దానికి చిన్నప్పటి నుంచి అలా మొక్కలతో గడపడం అలవాటు. ఇప్పుడు దాని పక్కన వాళ్ళు ఏదో అన్నారని మానేస్తారా? మన ఇష్టాన్ని పక్కన వాళ్ళ కోసం ఎప్పుడూ వదులుకోకూడదుమా. ఇంకా తన పెళ్లి గురించి అంటావా? ఇది ఎప్పుడు ఎందుకు అంటున్నావు? నీకు తెలుసు కదా చిన్ను పెళ్ళి అప్పుడే చేయమని. అయినా నా చెల్లి గురించి పక్కన వాళ్ళు చెప్పిన మాటలు నమ్మేవాడికి ఎందుకు ఇచ్చి చేస్తాను? దానికోసం దాన్ని అర్థం చేసుకునే రాజకుమార్ని ఎక్కడున్నా ఖచ్చితంగా వస్తాడు. ఇంకా నువ్వు ఎప్పుడూ దాని పెళ్లి గురించి మాట్లాడకు, సరేనా? నాకు నచ్చదు. ఇంకా ఆఫీస్ విషయానికి వస్తే అది ఎంత లేట్గా వచ్చినా నాకు నో ప్రాబ్లం. ఎందుకో తెలుసా? అది వర్క్లో పర్ఫెక్ట్గా ఉంటుంది అని అంటాడు ఆకాష్. అది విని చిన్ను నవ్వుతూ ఆకాష్ దగ్గరికి వచ్చి లవ్ you అన్నయ్య అని హక్ చేసుకుంటుంది. లవ్ you two Chinnu అని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు ఆకాష్. వాళ్ళని అలా చూసి ఎప్పటికీ ఇద్దరు ఇలాగే ఉండాలి అని మనసులో అనుకుంటారు పెద్దవాళ్ళు. ఇంకా చిన్ను మళ్ళీ ఆఫీస్లోనే నీ సిస్టర్నని చెప్పుకో అని ఒక వార్నింగ్ ఇచ్చి, బాయ్ మా, నేను పవిని పిక్ చేసుకుని అటు నుంచి అటు వెళ్ళిపోతాను అని వెళ్ళిపోతుంది. దేవ్ మార్నింగ్ లేచి చిన్నుకి గుడ్ మార్నింగ్ అంటూ మెసేజ్ చేస్తాడు. చిన్ను ఫోన్ నెంబర్ తెలిసినప్పటి నుంచి డైలీ మెసేజ్ చేస్తూనే ఉంటారు. ఇద్దరూ మళ్ళీ ఎప్పుడూ కలుసుకోలేదు. హ్యాపీగా రెడీ అయ్యి వాళ్ళ అమ్మతో కలిసి టిఫిన్ చేసి అమ్మ బాయ్ అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా రక్ష కూడా ఈ రోజు నుంచి ఆకాష్కి దగ్గరగా ఉండవచ్చని హ్యాపీగా రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంకా రక్ష ఆకాష్ అయితే ఈ రక్షని కొన్ని రోజులు అవాయిడ్ చేయాలి, ముందు ఫ్యామిలీని ఒప్పించి అప్పుడు తనతో మాట్లాడాలి అని ఫిక్స్ అయ్యి ఆఫీస్కి వెళ్తాడు. చిన్ను పవిత్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి, అత్త అత్త ఏం చేస్తున్నావు, నీ కూతురు రెడీ అయిందా అని అడుగుతుంది. హా చిన్ను ఫైవ్ మినిట్స్ అని అంటుంది పవిత్ర గదిలో నుంచి. సరే సరే అని కిచెన్లోకి వెళ్తుంది. ఏం చేస్తున్నావు అత్త అని అడుగుతుంది చిన్ను. క్యారేజ్ కడుతున్నారా అని అంటారు అరుణ గారు. అవునా సరే, కానీ ఏం టిఫిన్ చేసావు అని అడుగుతుంది. ఇడ్లీ బంగారం అని అంటారు. హో అవునా, సర్లే ఇటువు బాక్స్ అని తీసుకుని, హే పవిరా లేట్ అవుతుంది అని అంటుంది చిన్ను. హా వస్తున్నా, కానీ బావ రాలేదా అని అడుగుతుంది గది నుంచి బయటకు వస్తూ. లేదు పవి, నీకు చెప్పా కదా అన్నయ్యకి కొన్ని కండిషన్స్ పెట్టానని అని అంటుంది నవ్వుతూ. హో ఓకే సరే పద అని ఇద్దరు అరుణ గారికి అశోక్ గారికి చెప్పి ఆఫీస్కి బయలుదేరుతారు.
చిన్ను పవి ఫాస్ట్గా ఆఫీస్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి అప్పుడే ఆకాష్ కూడా వస్తాడు. ఆకాష్ పవిత్రని చూసి విష్ చేస్తాడు. పవిత్ర కూడా నవ్వుతూ విష్ చేస్తుంది. చిన్ను ఇద్దరి వైపు కోపంగా చూస్తూ ఇప్పుడు మీ ఇద్దరు విష్ చేసుకోకపోతే కొంపలు మునగవులే అంటూ పవిత్రని ఫాస్ట్గా తీసుకువెళ్తుంది. చిన్ను కోపం చూసి చిన్నుగా నవ్వుకుంటూ వాళ్ళ వెనకాలే వెళ్తాడు. చిన్ను పవిత్ర ఇద్దరు రిసెప్షన్లో ఇన్ఫార్మ్ చేస్తారు. మేడం మీరు సెవెంత్ ఫ్లోర్లో ఉన్న ఆకాష్ సార్ క్యాబిన్కి వెళ్ళండి మేడం, సార్ మీకు వర్క్ అలాట్ చేస్తారు అని అంటుంది. ఓకే thank you అని ఇద్దరు కూడా లిఫ్ట్ దగ్గరికి వెళ్తారు. హే చిన్ను కొంచెం స్లోగా వెళ్ళవే, ఎందుకు ఇంత ఫాస్ట్ అని అంటుంది పవిత్ర. చూడు ఇప్పటికే టైం చాలా అయింది కాబట్టి ఫాస్ట్గా నడు అని కొంచెం కోపంగా అంటుంది చిన్ను. హలో అక్కడ ఉన్నది మీ అన్నయ్య, ఏమన్నాడులే కంగారు పడుకో అని తాబీగా అంటుంది పవిత్ర. హలో అది ఇంటి దగ్గర, ఇది ఆఫీస్, ఇక్కడ నో రిలేషన్స్ అండ్ నువ్వు అన్నయ్య తెలుసు అన్నట్లు బిల్డప్ ఇచ్చావనుకో నీతో మాట్లాడటం లాస్ట్ డేట్ ఇదే అవుతుంది, జాగ్రత్త, అర్థమైందా అని అంటుంది చిన్ను. హా అయ్యింది, నువ్వేం చెప్తే ఈ పవి అది ఫాలో అవుతుంది, కంగారు పడకు ఓకేనా అని అంటుంది పవిత్ర. అది చూద్దాం పద అని ఇద్దరు కూడా లిఫ్ట్ ఆగడంతో బయటకు వస్తారు. వాళ్ళ వెనకాల అదే లిఫ్ట్లో రక్ష కూడా బయటకు వస్తుంది. హా వీళ్ళ మాటలు బట్టి చూస్తే ఆకాష్ వాళ్ళ సిస్టర్ తన ఐడెంటిటీని బయట పెట్టాలి అనుకోవటం లేదు. హా కానీ ఈ పక్కన ఉన్న ఆ అమ్మాయి ఎవరు అని అనుకుంటూ వాళ్ళ వెనకాలే ఆకాష్ క్యాబిన్కి వెళ్తుంది. ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటారు ఇద్దరు. ఎస్ కమింగ్ అని అంటాడు ఆకాష్ ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాం. ఇద్దరూ లోపలికి వస్తారు. వాళ్ళ వెనకాలే రక్ష కూడా వస్తుంది. సార్ మేము న్యూ జాయినింగ్ సార్ అంటూ జాయినింగ్ లెటర్స్ ఇస్తారు. వాళ్ళతో పాటు రక్ష కూడా ఇస్తుంది. అప్పుడు చూస్తారు ఇద్దరు రక్ష వైపు. రక్ష వీళ్ళని చూసి చిన్నగా నవ్వుతుంది. వీళ్ళు కూడా చిన్నగా నవ్వుతారు. ముగ్గురు జాయినింగ్ లెటర్స్ తీసుకుని చూసి ఓకే ఇంకా కొంతమంది రావాలి, ఆ తర్వాత మీకు మీటింగ్ ఉంటుంది, అప్పుడు మీకు వర్క్ అలాట్ చేస్తారు, అప్పటి వరకు మీరు మీటింగ్ రూమ్లో వెయిట్ చేయండి అని స్టాఫ్లో ఒకరిని పిలిచి మిస్ నిషా వీళ్ళకు మీటింగ్ రూమ్ చూపించండి అని అంటాడు ఆకాష్. ఓకే సార్ అని వాళ్ళ వైపు తిరిగి పదండి అని అంటుంది. ఓకే అని ముగ్గురు బయటకు వెళ్తారు. వెళ్తూ వెళ్తూ రక్ష వెనక్కి తిరుగుతుంది. ఆకాష్ తన వైపే చూస్తూ ఉండటంతో చిన్నగా నవ్వుతూ కన్ను కొడుతుంది. అది చూసి ఆకాష్ వెంటనే ఫేస్ పక్కకి తిప్పుకుంటాడు. కానీ పెదవులపైన మాత్రం చిరునవ్వు వస్తుంది. అసలు దీనికి భయం లేదు, ఎలా చేస్తుంది చూడు రౌడీ బేబీ అని అనుకుంటాడు మనసులో. బయటకు వచ్చిన నిషా తన్ని తాను పరిచయం చేసుకుంటుంది. వాళ్ళు కూడా పవిత్ర, అద్విక, రక్ష అంటూ పరిచయం చేసుకుంటారు. తరువాత రక్ష కూడా పరిచయం చేసుకుంటారు. అలా నలుగురు మాట్లాడుకుంటూ మీటింగ్ రూమ్ వైపు వెళ్తారు. అందరూ ముందుగా వెళ్తుంటే చిన్ను మాత్రం ఆఫీస్ అంతా చూస్తూ లాస్ట్గా వెళ్తుంది. అలా చూసుకుంటూ వెళ్తున్న చిన్ను ఒక్కసారిగా ఎదురుగా వస్తున్న వ్యక్తిని గుద్దుకుంటుంది. అలా ఒక్కసారిగా గుద్దుకోవటంతో అమ్మ అంటూ బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడిపోతుంటే ఆ వ్యక్తి వెంటనే చిన్ను నడుం చుట్టూ చేవేసి తన్ని పట్టుకుంటాడు. కింద పడిపోతానని అనుకుని భయంతో కళ్ళు మూసుకుని చిన్ను ఇంకా కింద పడకపోవడంతో చిన్నగా కళ్ళు తెరిచి చూస్తుంది.
ఎదురుగా తనని పట్టుకున్న వ్యక్తిని చూడగానే ఆశ్చర్యంగా చూస్తుంది. ఆ వ్యక్తి కూడా చిన్నునే ఆశ్చర్యంగా చూస్తాడు. అలా ఇద్దరు ఒక కల ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. మీకెవరో ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. ముందు వెళ్తున్న ముగ్గురు కూడా చిన్ను అమ్మ అని అరవటంతో వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ దేవ్ చేతిలో చిన్ను ఉండటం చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. అసలు అక్కడికి దేవ్ ఎలా వచ్చాడంటే, మీటింగ్ రూమ్కి వెళ్ళాలంటే లిఫ్ట్ దాటి అటువైపుగా వెళ్ళాలి. అలా ఆ ముగ్గురు వెళ్ళిపోయారు. చిన్ను మాత్రం ఆఫీస్ చూస్తూ వెళ్ళటం వల్ల వెనకే ఉండిపోతుంది. తాను లిఫ్ట్ దగ్గరికి రావడం, లిఫ్ట్ డోర్స్ ఓపెన్ అయ్యి అందులో నుంచి దేవ్ ఒక్కసారిగా బయటకు వచ్చేసరికి ఇద్దరు చూసుకోకుండా గుద్దుకుంటారు. అలా తనని గుద్దుకున్న వ్యక్తి మీద కోపం వచ్చి తిడదామనుకుని అటు చూసిన దేవ్కి అక్కడ చిన్ను ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. అది అతని పెదాలు అప్రయత్నంగా అద్వి అని అంటాడు. ఆ పిలుపు చిన్నుకు కూడా వినిపిస్తుంది. అలా ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉండగా అక్కడ దేవుని చూసిన నిషాకి గుండె జారిపోతుంది. అమ్మో దేవ్ సార్, ఇప్పుడు ఎలా, ఈ అద్విక వచ్చిన రోజే దేవ్ సార్తో తిట్టించుకుంటుంది అని మనసులో అనుకుంటూ వెంటనే అక్కడికి నుంచి ఫాస్ట్గా చిన్ను దగ్గరికి వచ్చి అద్విక అని పిలుస్తుంది. అప్పుడు ఇద్దరూ తేరుకుంటారు. నిషా మాత్రం టెన్షన్గా సారీ సార్, చూసుకోకుండా మిమ్మల్ని గుద్దింది అని భయంగా అంటుంది. చిన్ను దేవు నుంచి విడిపించుకుని దూరం చెరికి సారీ బాస్ అని అంటుంది. It's okay, ముందు చూసి వెళ్ళండి అని చెప్పి ఇంకో మాట మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవు అలా తన్ని పట్టించుకోకుండా ఏదో కొత్త వ్యక్తితో మాట్లాడుతున్నట్టు మాట్లాడి వెళ్ళిపోవడంతో ఆశ్చర్యంగా చూస్తుంది చిన్ను దేవ్ వైపు. నిషా మాత్రం అద్వి బ్రతికిపోయావు, సార్ మంచి మూడ్లో ఉన్నట్లున్నారు, లేకపోతే చాలా సీరియస్ అయ్యేవారు అని అంటుంది. అదేంటి చూసుకోకుండా గుద్దుకుంటే కూడా సీరియస్ అవుతారా అని అడుగుతుంది. అయ్యో పవిత్ర, మీకు దేవ్ సార్ గురించి తెలీదు. నిజం చెప్పాలి అంటే సార్కి చాలా కోపం ఎక్కువ. సార్ కోపం చూస్తే మా అందరికీ చాలా భయం. దేవ్ సార్ కోపం అంటే ఖచ్చితంగా ఆకాష్ సార్ ఉండాలి, అజయ్ సార్ వాళ్ళు కూడా కాదు. అందుకే మేము అసలు ఆకాష్ సార్ లేకపోతే దేవ్ సార్ దగ్గరికి వెళ్ళడానికి ధైర్యం చేయము. ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తే వెళ్తాము, అది వేరే విషయం అనుకో. కానీ దేవ్ సార్తో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటాము. మీకు ఇప్పుడు ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే సార్తో జాగ్రత్తగా ఉంటారని. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, కానీ అది అంతా తర్వాత మాట్లాడుకుందాం. సరే ఇంకా పదండి అని అంటుంది నిషా. చిన్ను అయితే నిషా చెప్పిన దానికి ఫుల్ షాక్ అయింది. ఎందుకంటే ముందు దేవ్ తనకి బాస్ అని, రెండోది తనకి తెలిసిన దేవ్ ఎప్పుడూ తనతో అంత కోపంగా మాట్లాడలేదు. కలిసింది రెండుసార్లు అయినా కూడా చాలా నార్మల్గా మాట్లాడాడు. ఇంకా ఫోన్లో కాకుండా ఫోన్లో కూడా ఎప్పుడు కోపంగా కానీ సీరియస్గా కానీ మాట్లాడలేదు. అందుకే కొంచెం షాక్ అయింది. ఇంకా రక్షకి వాళ్ళ అన్నయ్య గురించి ముందుగా తెలిసి ఉండటంతో అంత షాక్ అవ్వలేదు. పవిత్ర అయితే మనం జాగ్రత్తగా ఉండాలి అని మనసులో అనుకుంటుంది. ఇంకా అందరూ కూడా మీటింగ్ రూమ్ వైపు వెళ్తారు. చిన్ను రాకపోవడంతో చిన్ను పద అని పవిత్ర చిన్నును తీసుకువెళ్తుంది. ఇంకా దేవ్ అయితే తన క్యాబిన్కి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుని బాటిల్ ఖాళీ చేస్తాడు.
Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వడం, అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.